కేటీఆర్ పోయి అమెరికాలో బిజినెస్లు, లండన్లో బిజినెస్లు, దుబాయ్లో బిజినెస్లు పెట్టుకున్నాడు. ఆయనకు సమానంగా నేను కూడా పుట్టినా కదా, నాకు ఇయ్యమన్నాడు. ఇగో ఇవన్నీ మనసులో పెట్టుకుని కేసీఆర్ మొత్తం కేటీఆర్ కేసీఆర్ బయటకు పంపించింది. ఇది వాస్తవం కాదా? వాస్తవం కాకపోతే ఎక్కువ అనండి, దమ్ముంటే. వాస్తవం కాకపోతే ఎక్కువ అనండి. ఎందుకంటే ఫస్ట్ నీ ఇంటి కుటుంబం గురించి మీరు ఆలోచన చేసుకోండి. బయట కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని మాట్లాడే హక్కు మీకు లేదు. 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయినావు. 7 లక్షల కోట్లు అప్పు చేసిపోతే దాంట్లో 3 లక్షల కోట్లు దోసుకున్నారు మీరు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి, కేటీఆర్. ఇవన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఈ విచారణ జరిగినాక మమ్మల్ని జైలుకు పంపిస్తాడు రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అనుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నాటికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే రోజుకు రాష్ట్ర బడ్జెట్ 0. మొత్తం రాష్ట్రాన్ని కడిగినట్టు చేసేసిండ్రు. ఇప్పుడిప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల కోసం మాటిచ్చాడు. ఆ మాట ప్రకారం 24 గంటలు నిద్రపోకుండా పనిచేస్తున్నాడు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా శ్రీధర్ బాబు గారు 24 గంటలు నిద్రపోకుండా తెలంగాణ ప్రజల కోసం, మరి వీళ్ళకి ఇచ్చిన మాట కోసం నానా కష్టాలు పడుకుంటూ పనిచేస్తున్నారు. నువ్వు వాళ్ళని పట్టుకొని విమర్శన చేస్తున్నావు ఏంటి? మా కేబినెట్ మంత్రులంతా, మా పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, మా శ్రీధర్ బాబు గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్గం అంతా, మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసం ఆ 16 నెలలు 18 నెలలు అవుతుందా? ఎందుకు తొందరపడుతున్నావా కేటీఆర్? మేము 5 ఏళ్ళు అవుతుందా గవర్నమెంట్ వచ్చి? ఇంకా ఏళ్ళు చేస్తారు ఖచ్చితంగా. అందరికీ ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ స్కీములన్నీ ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు అమలు చేస్తాడు. ఖచ్చితంగా అందరికీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రజల పక్షాన్ని నుండే పోరాటం చేస్తుంది. ఇది ప్రజాప్రభుత్వం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. ఇది ప్రజల కోసమే పనిచేస్తుంది.
మళ్ళీ ఏదో మూటలు అంటుండు, ఏవో కేటీఆర్ అంటుండు, మా ముఖ్యమంత్రి గారు ఏదో మూటలు అంటుండు, మూటలు తీసుకుపోతుండు ఢిల్లీకి. మా దగ్గర మూటలు లేవా బాబు, మూటలన్నీ మీ ఇంట్లోనే ఉండే, ఇంకా మూటలు ఎక్కడ ఉన్నాయి? రూపాయి లేదు బడ్జెట్లో, రూపాయి లేదు దాంట్లో అంటే ఇంకా మేమన్నా ఏమన్నా ప్రాజెక్టులు కట్టామా, లేకుంటే ఏమన్నా స్కీములు పెట్టినామా? పోనీ ఇప్పుడు రాష్ట్రంలో మీడియా ఉంది, ప్రజలు ఉన్నారు. మరి మేమైతే ఇప్పటి వరకు ఆ స్కీములలో అంటే స్కామ్ చేయడానికైతే స్కీములు లేవు. ఏమున్నా పేద ప్రజలకు సిలిండర్ ఇస్తారన్నాము, దాన్ని ఏమవుతుంది? దుబ్బ తప్ప దాంట్లో ఏమున్నది? అందులో సిలిండర్లు, కరెంటు, నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు, మరి మన రైతు బీమా, రైతు భరోసా, రుణమాఫీ అన్నట్టు చేశాం. ఇంకో 10, 20% ఏమో చేసేది ఉంది. 70%, 80% రుణమాఫీ అయిపోయింది. ఇక మరి ఇంట్లో స్కామ్ ఎక్కడ జరిగిందే? మేమన్నా ప్రాజెక్టులు కట్టినామా, ఏమన్నా మోసం చేసినామా, ఏమన్నా రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు ఏమన్నా ఇంకా స్కీములు పెట్టిండా స్కామ్ చేయడానికి? మరి మాకు ఇక్కడ మూటలతే పైసలు ఎవరు నాయన వాళ్ళకు ఉద్యోగులకు ఇచ్చడానికి డబ్బులు, తర్వాత ఈ స్కీములన్నీ అమలు చేయాలి, పేద ప్రజలకు ఇచ్చినట్టు హామీలన్నీ నెరవేర్చాలనే తాపత్రయంతో 24 గంటలు నిద్రపోకుండా సొంత ఇంట్లో నుంచి మా ముఖ్యమంత్రి గారు సొంత ఇంట్లో నుంచి ప్రభుత్వం రూపాయి ఖర్చు అనుభవించకుండా ఇంట్లో భోజనం చేసుకొని ఈ రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నాడు. మరి మూటలంటే మూటలన్నీ మీ ఇంట్లోనే పడ్డాయి కదా. 10 ఏళ్ళు రాష్ట్రం ఉన్నటువంటి ధనమంతా మీ ఇంట్లోనే ఉంది కదా, మీరే దోపిడీ చేసారు కదా. ఇంకా మా దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమున్నది? ఆ బడ్జెట్లో రూపాయి లేదు. ఇంకా మాకు దోపిడీ చేయడానికి ఆస్కారమే లేదు. అసలు దోపిడీ చేసే పరిస్థితి మా ముఖ్యమంత్రి గారు లేరు. మంత్రులకు కూడా చెప్పాడు, 24 గంటలు ఈ ప్రజల కోసమే మరి పనిచేయాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఇప్పుడే కుదుట పడుతున్నాయి, ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నాయి. బయట నుంచి అనేక కంపెనీలను కూడా ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడిప్పుడే అది మొత్తం సర్దుబాటు చేస్తున్నారు. అటువంటిది మూటలు అంటున్నాం అంటే మూటలు మోసింది, మూటలన్నీ మీరు మోసుకపోయినారు కదా, అవి గుర్తుకొస్తున్నట్టున్నాయి కేటీఆర్కు. అది కరెక్ట్ కాదు. కేటీఆర్కు మేము చెప్పేది ఏంటంటే ఇది కరెక్ట్ కాదు, అది మానుకో, ఇవన్నిటి మభ్యపెట్టే కార్యక్రమం చెయ్యకు. తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, మీ పంచాయతీని ఒడగొట్టుకోండి. పాపం ఆమె ఆడబిడ్డను, ఆమె కవితకును బయటికి పంపకుండా మొదలు మరి మొత్తం మీ రంగంతా బయట పెడుతుంది. ఎందుకు తొందరపడుతున్నారా కేటీఆర్? మొత్తం నేను రంగంతా బయట పెడుతుంది, తొందరపడకు. గా ఇంట్లో ఆడబిడ్డను బయటికి పంపించకండి. నేను ఒక ఆడబిడ్డగానే సపోర్ట్ చేస్తున్నామే తప్ప వేరే ఉద్దేశం కాదు. సపోర్ట్ అంటే అరే భయ్ బయటకు పంపకుండి, అన్యాయం చేయకుండా అంటున్నాం అంతే.
మీ ఇంట్లో ముచ్చట మాట్లాడుకోక మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మా కాంగ్రెస్ పార్టీని మాట్లాడుతున్నారంటే మీ ఇంట్లోనే సక్కా లేదు కాంగ్రెస్ పార్టీ. మీ కాంగ్రెస్ పార్టీని మాట్లాడే హక్కు మీకు లేదు. పార్టీ మూడు ముక్కలు కాబోతుంది. ఇక హరీష్ రావు గారు ఉంటేనేమో పార్టీ ఉంటేనేమో మంచిగా ఉంటేనేమో ఉంటాడు, లేదు అంటే బీజేపీకి వెళ్ళిపోతాడు, మాట్లాడుకొని పెట్టుకున్నాడు. ఇంకెందుకురా భయ్ మీరంతా? ఎక్కడిది మీ పార్టీ? ఎక్కడున్నదో ఎక్కడ ఉంటుంది అనుకుంటుర్రేంది? మీ పార్టీ ఉంటుందని ఇట్లా అనుకుంటుర్రేంది మీరు? ఇక ఎట్లా కవితను బయటకు పంపిస్తున్నారు, ఇంకెక్కడిది ఏ పార్టీ? ఇంకా మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీని, మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడే హక్కు మీకు లేదు. అది మానుకోమని చెప్తున్నా. ఎందుకంటే మీరు